పవన్ కళ్యాణ్ లీడర్స్ అంజిబాబు అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ మీకు ఒక షాకింగ్ ఇన్ఫర్మేషన్. చూడండి, నేను ఇప్పుడు ఎక్కడున్నాను. పవన్ కళ్యాణ్ మంగళగిరి ఆఫీసు గేట్ దగ్గర ఉన్నాను. పవన్ కళ్యాణ్ లోపట ఉన్నాడు. ఇదిగో వాళ్ళ సెక్యూరిటీ. ఇన్ఫర్మేషన్ 15 నిమిషాలు అయింది. మీరందరూ వందల మంది అనేక సార్లు అన్నారు, పవన్ కళ్యాణ్ తమ్ముడికి మద్దతు ఇవ్వండి, ఒకసారి కలవండి పవన్ కళ్యాణ్ని, ముఖ్యమంత్రి అభ్యర్థి చేయండి, కాపులందరినీ ఐకమత్యం చేయండి బీసీలని. 5 సంవత్సరాలు నేను ఆఫర్ ఇచ్చిన తరువాత ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా కలవడానికి వచ్చానని ఇదే మీకు రుజువు. ఇది పవన్ కళ్యాణ్ ఆఫీసు, ఈ పవన్ కళ్యాణ్ వెహికల్స్, అది ఆయన పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ. ఆయన లోపట ఉన్నారు. ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది లోపట. మనం వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, 15-20 నిమిషాలు అయింది. వారు ఇంకా మనల్ని పిలలేదు. హరిప్రసాద్ గారు వచ్చారు ఇప్పుడు బయటికి వెహికల్ తీసి లోపలికి పెమ్మని ఏదో చెప్తున్నట్టుంది. Thank you.
Sir
బాగున్నారా?
చెప్పండి సార్.
ఏం లేదు, పవన్ ఉన్నారని తెలిసి సీక్రెట్గా వచ్చాను.
లేదు సార్, ఇప్పుడు సార్ అవైలబుల్గా లేరు, నేను లేరు ఇక్కడ ప్రజెంట్.
లోపల ఉన్నారట,
లేరు ప్రజెంట్.
ప్రజెంట్ లేరా? ఆయనే కదా హరిప్రసాద్ గారు
Sir
కాదా? ఇందాక ఎవరు నన్ను కలిశారు హోటల్ నోవోటెల్లో? ఎవరు కలిశారు? మీరు ఇక్కడ పనిచేస్తారా? మీ పేరండి?
sir we are not suppose to share our names, it's okay, no problem sir. అంటే మీ కన్సర్న్ ఏంటో చెప్తే will take the request to the
concern ఏం కాదు, తమ్ముడుంటే కలడానికి వచ్చాను, ఫ్యాన్స్ అందరూ అడిగారని, ఆయన ఉన్నారని లోపల నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెహికల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, మీరు లేరు అంటున్నారేంటి?
లేరు సార్, వెహికల్స్ ఎప్పుడు ఉంటాయి సార్, వెహికల్స్ తోటి సంబంధం ఉండదు. మీ కన్సర్న్ ఏంటో చెప్తే will take the request.
అంటే ఆయన Novotel నుంచి వచ్చారు,
అదే
మేము అక్కడ కలవడానికి సీక్రెట్గా అవ్వలేదు. అంటే తమ్ముడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని నా దగ్గర ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆయనకి షేర్ చేయడానికి వచ్చాను అనమాట. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా నా శిష్యులే కదా మొన్నటి వరకు, రాంగ్ డైరెక్షన్లో కాకుండా. అయితే ఇప్పుడు
సార్, అది ఆఫ్ చేయండి. ఫేస్బుక్ లైవ్
నేను మన ఫ్యాన్స్ అడిగారు ఒకసారైనా పవన్ కళ్యాణ్ తమ్ముని కలవండి, మీరు వెళ్ళండి అని. సో నేను వచ్చానని.
సార్ లేరు.
సార్ అయితే ఇక్కడ నుంచి లెఫ్టే, సార్ లేరు.
మీరు పర్టికులర్స్ ఇస్తే సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు చూసుకొని మీ అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాం.
ఆహా, అయితే మమత నీ నెంబర్ ఇస్తావా, ఏమిస్తావు? నేను ఇప్పుడు నోవోటెల్లోనే ఉంటున్నాను. ఇందాక వచ్చారు ఆయన, చంద్రబాబు నాయుడుతో రావడం వల్ల నేను కలలేదు. సీక్రెట్గా కలిసి పర్సనల్గా విషయాలు మాట్లాడి ఉన్నాయని. మరి they came together, therefore నేను ఇది లైఫ్లో మొదటిసారి రావడం.
అదేనండి, పోండి, మీరు పర్టికులర్స్ ఇవ్వండి, పర్టికులర్స్ తీసుకో,
మీకు తెలుసు కదా, నేను ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళను, ప్రైమ్ మినిస్టర్లనే కలవను.
ఎవరిదో నెంబర్ తీసుకో
నేను వెళ్తే అమిత్ షా అపాయింట్మెంట్ అవసరం లేదు, మోదీది అవసరం లేదు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా వితౌట్ అపాయింట్మెంట్ కలిశారు. తమ్ముణ్ణి ఒక కాపు నాయకుడిగా, ఒక బీసీ నాయకుడిగా ముఖ్యమంత్రి చేయడానికి నా దగ్గర ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. నేను ఎలాగ విశాఖపట్నం ఎంపీగా నిలబడుతున్నాను, సెంట్రల్లోకి వెళ్ళడానికి ఫండింగ్ తేడానికి, దాని కొరకే వచ్చాను. వచ్చానని రుజువు ఎందుకు ఫేస్బుక్ పెట్టానంటే 20 minutes wait చేశాను. మళ్ళీ నా ఫ్యాన్స్ అడుగుతారు చాలామంది, ఇంక్లూడింగ్ మనోలే, మీ వాళ్ళే, అంజుబాబు వీళ్ళు ఒకసారి రండి సార్ అని. దీనికి ఎవిడెన్స్ నేను పెట్టాను అనమాట అది. సో ఏదైనా నెంబరు ఇస్తావా మమతాను?
తీసుకోవాలి, నెంబర్ తీసుకో,
అది చూశారు కదా, నేను కలవడానికి వచ్చాను.
ఇదిగో నెంబర్ ఇవ్వండి సార్, వాళ్ళ నెంబర్.
ఈ వీడియో పవన్ తమ్ముడికి మీరు share చేయండి.